చూడండి ఎలా కదులుతుందోను.
మంచి టేస్టీగా బాగుంటుంది అంట చేప. శుద్ధంగా తీసేసుకోవాలి.
బాగా ఉడుకుతుంది ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే పనికైతే వెళ్ళి ఇచ్చాము. పని దగ్గర అయితే ఇప్పుడే వల అయితే ఆరేసాము. పని దగ్గర అయితే చేప అయితే తెచ్చుకున్నాము. ఆ చేప ఏ చేప అయింది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే పని దగ్గర అంటే మేము పని చేస్తాం కదా, అందుకని మాకైతే ఒక రకంగా రేటుకి అయితే ఇస్తారనమాట. బయట కొనాలంటే ఇంకా రేట్ ఎక్కువ అనమాట, అందరు తీసుకుంటున్నారు. అందువల్ల అయితే చేప అయితే తెచ్చుకున్నాం ఈరోజు పనికి వెళ్ళి. ఆ చేపనైతే చూసేద్దాము. వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదేను చేప అయితేను చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా పట్టిన చేప అనమాట. అంటే గుంట్లో ఖాళీ చేస్తున్నారు, అవి పట్టి చిక్కంలు వేస్తున్నారు. అందుకని కొనుక్కొని వచ్చామన్నమాట పని దగ్గర. ఇప్పుడే ఫ్రెష్గా నీళ్ళల్లో వేసి పెట్టాము ఇప్పుడే.
నీళ్ళల్లో చూడండి ఎలా తిరుగుతుందో, ఫలాన్ని కొట్టేస్తుంది అంతే. వాళ్ళు
అలాంటి చేప మొన్న వల చించుకొని వెళ్ళిపోయింది.
ఇలాంటి చేపే వల చించుకొని వెళ్ళింది.
పెద్ద చేప
ఇదే సైజు ఉంటుంది. వాళ్ళని అట్నే చించేసుకుంటా వెళ్ళిపోయింది. చూడండి ఎలా కదులుతుందోను.
ఈత ఆడుతుంది.
నీళ్ళల్లో ఈత కొట్టినట్టే ఉంటుంది అనమాట. చూడండి కదలకుండా అది సాకుడు చేప ఉన్నట్టు చూడండి. లేకపోతే మామూలుగా అయితే ఎగిరేస్తుంది, ఎగిరి కింద దూకుతుంది.
అంటే గుంట్లలో చేప కదా, అందువల్ల అన్నమాట.
సాకుడు చేప తిరిగినట్టు తిరుగుతుంది. ఈ చేప అయితే ఈరోజు కర్రీ గెండె వల మీద దూకేస్తుంది.
నీళ్ళల్లో ఏం కదల్లా, ఇప్పుడు ఏడు కదులుతుంది. ఇప్పుడు ఈ చేపను అయితే చిన్న చేపలు అయితే నేను చేసుకుంటాను. ఈ చేప అయితే ఇప్పుడు మా ఆయన క్లీన్ చేసి ఇవ్వాలన్నమాట. ఇదిగో లైక్ చేయండి అని చెప్తుంది. తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మా ఛానల్ అయితే ముందుకు వెళ్ళిపోతుంది, ముందుకైతే వెళ్ళిపోతుంది. నేను మీరు ఇచ్చే మాకు సపోర్ట్ అయితేను. ఇప్పుడైతే క్లీన్ అయితే చేస్తాను చేప. గెండు చేప అయితే తెచ్చుకున్నాం ఈరోజు. రథం వేద్దాం.
మామూలుగా కొయ్యలేము లేదని తెగదు కానీ కత్తి.
నెలలు చూడు ఫ్రెష్గా దొరుకుతుంది.
బా చూడండి ఎలా ఉందో, నోరు అట్ట ఆడిస్తూ ఉంది. చాలా రోజులైంది చేప తినని. ఈరోజు అయితే చేప కర్రీ.
రోజు ఉప్పు ఉప్పు కాలంలో చేపలు తింటల్లా,
రోజు ఉప్పుకల్లా చేపలు తిని తిని ఉప్పు పట్టిపోతున్నాం అని
మంచినీళ్ళు చేప తినాలి ఈరోజు.
మంచిది చేప తినాలి ఈరోజు. శాఖ అయితే బాగా వస్తుంది ఆటంగా. ఇది వరసకత్తి కదా, సగం అటు ఇటు వస్తుంది, మళ్ళీ తోముకోవాల్సినట్టు ఉంటుంది.
ఇది కత్తి కదా,
తెగటంలో బాగా పులుసు బా చేతికి తగులుతుంది వచ్చి.
చేయి దిగుతుంది,
ఇప్పటికే చేయి దిగిపోయింది మొన్నగడ. పోయినసారి అది పోయమంటే దాన్ని కట్లు కానీ కొయ్యటం
నూరితే బాగా దిగుతుంది, ఆమెను వెళ్ళిపోతుంది మళ్ళీ.
నూరితే బాగా దిగుతుంది, ఆమె వెళ్ళిపోతుంది అనుకో. పైన వచ్చేస్తుంది
నోరు జుడెడ తెరుస్తుంది చల్లంగా.
తెగలేదు, పైన వచ్చేసింది.
కత్తి అయితే వాటం లేదు, అందువల్ల పులుసు అయితే ఎగరగొట్టేస్తా ఉన్నాము. పులుసు ఎగరగొట్టేసి చేప అయితే తోమేసుకుంటాం.
కత్తి బాగలేనప్పుడు ఎడ చేయాలి? కత్తి కూడా చాలా రోజులు చిలిం పెట్టి కత్తి పని లేక కత్తి వాడకపోతే
తోమేద్దాం బండ మీద.
ఏమైంది నిందా
చేపను మోకాలు దండేస్తా అంటున్నాడు చేపని. అది ఇంకా పెద్ద చేప అయితే ఇంక నెట్ట దోముతావా?
లేదే చేపని ఎట్లా దోమిపోను కాల
ఎట్టంటే అడ్డం వేస్తే తెల్లంగా వచ్చేస్తుందా?
ఇదైతే రుద్దేశ తిరగేసి మరగేసి రుద్దిపోనా.
చేప అయితే తోమిచ్చేసాడు మా ఆయన అయితే. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసుకుంటాను నేనైతే.
కటింగ్ నీకు వెనతో పెట్టిన ఇది కదా, కటింగ్ చేసుకో. చేప అయితే బాగా తోమేసాం, పులి చక్కెర కొట్టి, అంటే షాకు లాంటిది ఉండాలన్నమాట. సన్న ముక్కలు బాగా కటింగ్ చేయాలి. కుళాయి నీళ్ళు బాగా నిండిపోయింది, ఆపేస్తా.
ఈ మాదిరిగా ముక్క అయితే కోసుకుంటున్నాను. కడగాలి.
ముక్కలన్నీ కడగాల. చేప కటింగ్ బాగా చేయాలి.
పనిలో నుంచి వచ్చి ఈ పని మీదే ఉన్నామన్నమాట.
వండుకొని ఇప్పుడు తినేయాల అంతే.
అన్నం కూడా తినలేదన్నమాట ఇంకా.
అన్నం తినలా. ఇప్పుడు అది ఎంతలేక ఉడికిపోవాలి గ్యాస్ మీద పెడితేనే.
బోదలు ఎర్రగా ఉన్నాయి.
ఇప్పుడు పట్టిందే కదా, ముక్కలు బాగా మరిగిన పడినట్టుంది.
లోగా నలుపు అంతా తీసేసుకుంటే మంచి టేస్టీగా బాగుంటుంది అంట చేప. శుద్ధంగా తీసేసుకోవాలన్నమాట.
లోపల నలుపు లేకుండా తీసేసుకుంటే
తీసేసుకోవాలి, లోగా ఏం లేకుండా.
క్లీన్గా ఉన్నప్పుడు బాగా మోటార్ వేసినట్టు సౌండ్ వస్తుంది అక్కడ, మోటార్ సౌండ్.
లోతు పాయింట్ వేస్తున్నారు.
లోతు పాయింట్ వేస్తుంటారు ఇప్పుడే.
చర్చికి పోయే దావలు అయితే వేస్తున్నారు.
కొత్త కోడరు బీచ్కి పోయేలా దోవలు ఆడ వేస్తుండ్రు, అది ఇక్కడికి వినిపిస్తుంది.
వారం నుంచి వేస్తున్నా.
వారం పైన అవుతుంది
లోతు పాయింట్ నీళ్ళు పడేది కష్టమా?
చాలా.
ఇలాగ అన్నీ అయితే చేసేసుకుంటాను నీట్గా.
కానీ వాళ్ళ గబాలు పోయి వాళ్ళ టైం అయిపోతాం.
ఇది లావుగా ఉందని మధ్యలోకి కోసేస్తున్నా. ఇప్పుడైతే ఉప్పేసి అయితే తోముకుంటా.
రెండు మూడు తడవల విధంగా కడుక్కుంటే బాగా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే బాగా ఫ్రెష్గా బాగా వచ్చేసింది అన్నమాట చేపలు తెల్లగా. చేపలు వండేది పెద్ద లెక్క ఉండదు, కానీ ఈ విధంగా క్లీన్ చేసేదే లేటు. పొయ్యి మీద పెట్టేసామంటే చెడి పడేసామంటే ఉడికిపోయి అంతే అయిపోద్ది అన్నమాట. అందులో ఇక్కడ చేసేది ఉంది.
చేసేదే కదా అయితే ఆలస్యము. స్టవ్ ఆన్ చేసి పాత్ర అయితే పెట్టుకున్నాను. మసాలా కోసం ముందుగా అయితే ధనియాలు అయితే వేపుకుంటున్నా. మెంతులు ఒక స్పూను, ఆవాలు కొన్ని, జీలకర్ర అన్నీ వేసుకొని దోరగా అయితే వేయించుకుంటున్నా. ఇప్పుడు కూర కోసం ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ముందుగా అయితే టమాటా, ఎర్రగడ్డ, కర కరివేపాకు అన్నీ కడిగి తరిగి పెట్టేసుకున్నాను. చింతపండు రసం కూడా తీసి పెట్టేసుకున్నాను ముందుగాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఏడయింది. తిరగమాత గింజలు అయితే వేసుకుంటున్నా.
తరిగి పెట్టుకుని ఎర్రగడ్డ పులుకులు అయితే వేసుకుంటున్నా. ఉప్పు అయితే వేసుకుంటుండ. ఎర్రదాలుగా బాగా వస్తుంది ఎర్రగడ్డ. కరివేపాకు అయితే వేసేసుకుంటున్నా. టమాటా పులుకులు వేసుకొని బాగా అయితే వాడుచుకుంటున్నాను. టమాటా ఎర్రగడ్డ అయితే వాడింది. పసుపు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే కారం అయితే వేసుకుంటున్నా. కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసేసుకుంటున్నా. కూరకు తగినన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా. చాలు. ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. కూర పులుసు తెరిలినాకైతే ముక్కలు అయితే వేసుకుంటా. ముక్కలు అయితే తీసి పెట్టేసుకుంటున్నాను.
పులుసు అయితే తెరిలింది, ముక్కలైతే వేసుకోవాలి.
ముందుగా తలకాయ వేసుకున్నాను, ఆ తర్వాత తోక, తర్వాత ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. కూర అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు వేయించుకున్నటి మసాలా అయితే రోట్లో వేసి దంచుకొచ్చుకుంటా.
ఉడికిందా ఉడకలేదో చూడు, ఆకలి బాగా ఆకలేస్తుంది.
ఆకలేస్తే అన్నం లేదు, అన్నం వండాలి అంతే. పొద్దు పద్దని ముందుగా అయితే కూర అయితే చేస్తున్నాను. నూనె అయితే తేలింది. దంచి పెట్టుకున్న పొడి అయితే వేసేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు దాలి దించేస్తా.
బాగా ఉడుకుతుంది ఇప్పుడు.
మామిడికాయ ఒకటి తక్కువ అయితే దీంట్లోకి, అంటే ఆడవాళ్ళు అయితే పనిలోంచి వచ్చాం కదా, అందువల్ల వండుకుంటున్నాము. మార్కెట్కి కూడా వెళ్ళలేదు. బాగుండకుండా ఎట్టుంటుంది, సూపర్గా ఉంటుంది. ఉప్పు కారం అన్నీ బాగా మంచి టేస్టీగా బాగుంది. చాలా రోజుల తర్వాత అయితే మంచినీళ్ళ చేప అయితే వండుకున్నాం అనమాట ఈరోజు. ఇదండి ఈరోజు వీడియో అయితేను. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. Bye bye.